गोुल्लु तल्लना गोपय्यनल्ना गोधुलि अल्नालना गोल्लु तल्लना गोपयनल्लना गोधूलि अल्नालना తెల్లావు కడుపుల్లో కన్నావులుండవా ఎందుకుందో కన్నా కడుపునావు పుట్టదా ఏమో తెల్లవు కడుపుల్లో కలుండవా కర్యావు కడుపునా ఎల్లావు పుట్టదా గోపయ్యాడు గోపయ్య

quando non sarebbe parlato sempre quello la causa di క్రోబిటి నిర్మెల్లగా యాలు అరులన కోబిటి తటి తేగే యాలు ఆములగి మోగైనా ఆ పెదవి మోడైనా ఆగుంటే గొంతులో ఈ పాట చిల్లగా ఈ కడిని పూసేన అకలుచి గోవులు తెల్లన గోపయ్య నల్లన గోధూలి